Hi hello everyone, good evening, welcome back to Sri kitchen. నిన్న ఫిఫ్త్ డే బతుకమ్మ చేస్తూ ఈ టూ రెసిపీస్ అయితే చేశాను. వాటిని మీతో షేర్ చేసుకుందాము అని వీడియో చేశాను. ఇంకా బెండకాయ పులుసు నీళ్ళలాగా వస్తుందా అయితే ఈ విధంగా తయారు చేసి చూడండి. టమాటా కర్రీ కూడా డిఫరెంట్గా ఉండాలంటే క్విక్ అండ్ ఈజీగా తయారు చేసుకుని ఈ టూ రెసిపీస్ ఈ వీడియోలు చూసేయచ్చు. అదేవిధంగా ఇప్పుడే వంట చేస్తున్న వారికి కూడా ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఒక కళాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా తాలింపు దినుసులు, ఆనియన్స్, గ్రీన్ చిల్లీ వేసుకొని పైన ఇంకా కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని వీటిని ఒక దోరగా వేగేలాగా తిప్పుకోవాలి. ఈ విధంగా మనకి రెడ్ కలర్లో వస్తున్నప్పుడు మనము జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే బెండకాయలని పెట్టుకున్న బెండకాయలను కూడా వేసేసుకుందాం. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. బెండకాయల్ని కడిగి తూడ్చి చేసినట్లయితే మనకి దానిలో నుంచి వచ్చే జిగురు అనేది మనకి కనిపించదు. సో ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. ఈ విధంగా బెండకాయలను అయితే ఒక రెండు నిమిషాలు వేయించుకుందాము. ఈలోపు మనము చింతపండు పులుసును కూడా నానబెట్టుకుందాము ముందుగానే. ఇంకా ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇందులోనే వేసేసుకొని ఇంకా ఇందులో మనము బెండకాయలు వేగుతున్న లోపు శనగపిండిని కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్ తీసుకొని అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వీటిని యాడ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఎప్పుడైతే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలోనే బెండకాయల నుంచి వచ్చే కొంచెం వాటర్ అనేది పూర్తిగా పోయిన తర్వాత మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని ఇంకా కారం కూడా వేసుకుందాము. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే తిప్పేసుకుందాము. ఈ విధంగా ముక్కకి ఉప్పు కారం అనేది పట్టే వరకు. ఇక్కడ చూసారు కదా, ఎక్కడ కూడా మనకి బెండకాయలో నుంచి ఇంకా అనేది ఎక్కడ కనిపించదు మనకి. ఈ విధంగా ఒక రెండు నిమిషాలు అయితే తిప్పుకేసుకోవాలి. ముక్క అనేది కొంచెం మగ్గితే సరిపోతుంది, మరీ మగ్గే వరకు ఉంచకూడదు. ఇప్పుడు మనకి ఎలాగూ చింతపండు పులుసులో ఉడుకుతుంది కాబట్టి మనము ఒక రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత వెంటనే చింతపండు పులుసు అనేది యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ పులుసు ఉడుకుతున్న టైంలో మనము ఇంకా శనగపిండి కలుపుకున్న వాటర్తో ఉన్న మిశ్రమాన్ని అయితే వేసేసుకుందాం. ఇందులో వాటర్ లాగా ఉన్న బెండకాయ పులుసు కొంచెం గ్రేవీ లాగా తయారవుతుంది మనకి. ఈ దీంతో మనకు ముద్దపప్పు లేకపోయినా సరే ఈ ఉత్తి బెండకాయ పులుసుతో తినేయచ్చు. ఎందుకంటే మనకి ఈ గ్రేవీ అనేది దగ్గర పడుతుంది, టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి అయితే ఈ విధంగా తయారు చేయడానికి చూడండి. ఇంకా ఈ విధంగా ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఈ మిశ్రమం అనేది కొంచెం దగ్గర పడే వరకు. అప్పుడు ఇంకా ధనియాల పొడి కూడా యాడ్ చేసేసుకుందాం. ఏదైనా గరం మసాలా ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఫైనల్గా కొత్తిమీర ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు, కొత్తిమీర లేకపోతే కరివేపాకు అయినా యాడ్ చేసుకోవచ్చు. మనకి పైన గుమగుమలాడే స్మెల్ వస్తుంది కరివేపాకును కూడా యాడ్ చేసేసుకుంటే. ఈ విధంగా వేసేసుకొని ఒక రెండు నిమిషాలు తిప్పుకొని ఆఫ్ చేసేసుకోవడం. ఇప్పుడు కర్రీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే కళాయి పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు ఏముంటే అవి తాలింపు దినుసులు అయితే వేసేసుకొని గ్రీన్ చిల్లీ వేసేసుకుందాం. దాని తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకొని పైన కరివేపాకు కూడా వేసేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే తిప్పేసుకుందాము. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాను కూడా వేసేసుకున్నాను. ఇంకా వేసేసుకొని ఇందులోంచి కొంచెం ఆయిల్ అనేది బయటకు వస్తున్న టైంలో పసుపు చేసుకుందాము. ఒక రెండు నిమిషాలు అయితే వీటిని కూడా వేసేసుకున్నాం కదా, తిప్పేసుకుందాము. ఈ విధంగా మనకి గ్రేవీ టమాటా అనేది త్వరగానే మగ్గిపోతుంది. ఇప్పుడు మనము నానబెట్టుకున్న ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పును కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ పెసరపప్పు వేయడం వల్ల టమాటా కర్రీ అనేది స్పెషల్ టేస్టీగా ఉంటుంది. మనకి తింటున్నప్పుడు ఈ పెసరపప్పు అక్కడక్కడ తగులుతుంటే తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఈ విధంగా టమా కొంచెం టమాటాలో పెసరపప్పు యాడ్ చేసుకున్నాం కదా, తర్వాత కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకున్న తర్వాత పెసరపప్పు కొంచెం ఉడికిందా లేదా చూసుకోవాలి. ఈ విధంగా మనము వెదుపుతున్నప్పుడు కొంచెం ఎదిగినట్టు ఉన్నప్పుడు మనం కారంని యాడ్ చేసేసుకుందాము. కారంని ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసేసుకొని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం ఇందులోనే. ఇందాక కొంచెం వేసుకుంటే ఇక్కడ ఫుల్గా వేసుకోండి సరిపడా, లేదంటే అక్కడే యాడ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా వేసేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే తిప్పేసుకుందాము. ఇప్పుడైతే మనం చింతపండు పులుసు దీన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. చింతపండుతో పాటు ఆ కొంచెం పులుసుని కూడా యాడ్ చేసేసుకుందాం. అప్పుడు మనము వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే చింతపండు పులుసులోనే ఎక్కువ వాటర్ వేసుకొసుకొని ఒకేసారి వేసుకోవచ్చు. ఈ విధంగా అయినా చేసుకోవచ్చు. ఒక కొంచెం వేసేసుకొని గ్రేవీలాగా అవుతుంది. ఇప్పుడు ఇది మగ్గుతున్న టైంలో ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని దీనికి తాలింపు వేసుకుందాము. ఒక కళాయి తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని గార్లిక్ వేసుకుందాము. రెడ్ చిల్లీ కూడా ఒక రెండు చిల్లీ అనేది కొంచెం వేగే వరకు ఉంచేసుకొని తర్వాత మన తాలింపు దినుసులను కూడా యాడ్ చేసేసుకుందాము. ఇందులోనే యాడ్ చేసేసుకొని తాలింపు దినుసులు యాడ్ చేసేసుకొని ఫైనల్గా కరివేపాకు వేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే తిప్పుకోవాలి. కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేగే వరకు ఉంచేసుకొని పెసరపప్పు కర్రీలో వేసేసుకోవడమే తాలింపు. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన కర్రీస్ రెడీ. ఈ వీడియో నచ్చితే తప్పకుండా like, share, subscribe to the Sri kitchen channel. Thank you so much. Bye.